ఒకప్పుడు andhrapradesh లో పోలీసులు వాళ్ళ పనితీరు, వాళ్ళకు వచ్చే అవార్డులు, రివార్డుల గురించి జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుంది. ఇప్పుడు పోలీసుల సెటిల్మెంట్లు, పోలీసుల కేసులు, పోలీసుల అరెస్టులు, పోలీసుల నిర్బంధాలు, పోలీసుల కక్ష, పోలీసుల దాడి, కథలు కథలుగా andhrapradesh high court దగ్గర నుంచి కింద వరకు అందరూ రోజు చూస్తూనే ఉన్నారు, చెబుతూనే ఉన్నారు. వీళ్ళ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు. చివరికి కోర్టు ఆవరణలోనే ఆ విషయం తాగుతూ ఉన్నారు. ఇది మరీ దారుణం. పోలీసుల వేధింపులతో కోర్టు ఆవరణలోనే ఆత్మహత్యాయత్నం, ఏకంగా పెట్రోల్ బోటి పోసుకొని నిప్పట్టించుకున్న వైఎస్ఆర్ కడప జిల్లా వాసి మెరుగైన చికిత్స కోసం కర్నూలుకు తరలించారు. ఎందుకంట ఈ బాధితుడు ఎవరైతే ఉన్నారో బాధితుడితో పాటు మరికొందరి స్థలాలు ఆక్రమించుకోవడం కోసం పోలీసులు మరికొందరు కలిసి దారుణమైనటువంటి బెదిరింపులు, ఒత్తిళ్లకు తెగబడ్డారట. వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లా కొండాపురం మండలం బుక్కపట్నం గ్రామానికి చెందిన ఆర్ చిన్నబాలయ్య, 45 సంవత్సరాల వ్యక్తి, స్థల వివాదం విషయంలో పోలీసుల వేధింపులు తాళలేక మంగళవారం పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. జిల్లా కోర్టు ఆవరణలోనే ఆయన పెట్రోల్ పోసి తగిలించేసుకున్నారు. హుటాహుటిన కడప రిమ్స్కి తరలిస్తే న్యాయమూర్తి అక్కడే స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆయన్ను మెరుగైన వైద్యం కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వాళ్ళ సోదరులు మీడియాకు చెప్పిన విషయాల ప్రకారం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వీళ్లకు కొందరికి అక్కడ 5 సెంట్ల స్థలం ఇచ్చారు ప్రభుత్వం ఇళ్ల నిర్మాణానికని. ఇప్పుడు దాన్ని పోలీసులు మరికొందరితో కలిసి కొట్టేయాలి అని చెప్పి పన్నాగమ్మని దారుణమైన వేధింపులు అవి ఆక్రమిస్తున్నారట, సంతకాలు పెట్టబడుతున్నారట, లేకపోతే వివిధ పోలీస్ స్టేషన్లలో మీ మీద దొంగతనం కేసులు పెడతామని చెప్తున్నారట. ఇంతకుముందు తాళ్ళపొద్దుటూరుకి ఎస్ఐగా పనిచేశారట ఒక వ్యక్తి, వెంకట్రాముడు అని. ఆయన ఇప్పుడు అదనపు ఎస్పీగా ఉన్నారట, వెంకటరాముడు అని. ఆయన ప్రోద్బలంతోనే ఇదంతా జరుగుతూ ఉంది అని, తప్పుడు కేసులన్నీ బనాయించి బెదిరిస్తున్నారు అని, ఆ స్థలం కొట్టేసేకి కుట్రలు రచిస్తున్నారు అని, చివరికి కోర్టు ఆవరణలోనే పెట్రోల్ పోసి తగలబెట్టుకున్నారంటే ఏం మాట్లాడాలి ఇంకా?